శ్రీ సత్యదేవుని దర్శించుకున్న హీరో సాయికుమార్ దంపతులు. కాకినాడ జిల్లా శంఖవరం మండలం అన్నవరం ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానంకి సినీ హీరో సాయికుమార్ దంపతులు విచ్చేశారు. ముందుగా దేవస్థానం ఈఓ సుబ్బారావు స్వాగతం పలికారు. అనంతరం శ్రీ స్వామి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. దర్శనానంతరం వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా దేవస్థానం ఈఓ వీర్ల సుబ్బారావు శ్రీ స్వామివారి చిత్రపటం ప్రసాదం అందజేశారు.
దేవేభ్యో దేవేభ్య ఇతి ప్రోతాత్ ప్రోతాదితి దేవేభ్యః. దేవేభ్య ఏవైవ దేవేభ్యో దేవేభ్య ఏవైనమేనమేవ దేవేభ్యో దేవేభ్య ఏవైనం.